Hi friends, welcome to M L A Varanasi Surya. Game changer collections ఎలా ఉండబోతున్నాయి? గేమ్ చేంజర్ బ్లాక్ బస్టర్ అవుతుందా, బంపర్ బంపర్ బ్లాక్ బస్టర్ అవుతుందా అనే విషయం కొద్ది రోజుల్లో తెలియపోబోతుంది. అయితే దీంట్లో కలెక్షన్స్ గురించి నేను మాట్లాడాలి. కలెక్షన్స్ ఏ స్థాయిలో ఉంటాయి అంటే, రీసెంట్గా మా ఐకాన్ బాబు చేసిన సినిమా పుష్ప టూ కలెక్షన్స్ వచ్చాయా చచ్చాయా అనే విషయం పక్కకు పెడితే, వాళ్ళు చేసినంత హడావిడి నాకు తెలిసి సినిమా ఇండస్ట్రీలో ఎవడూ హడావిడి చేసినాడు. రాజమౌళి సినిమా చేస్తారు, ఆయన కలెక్షన్స్ గురించి ఆయన చెప్తాడా? కలెక్షన్సే మాట్లాడతాయి. అది సక్సెస్ అంటే అలా ఉండాలి, అంతే తప్ప డబ్బా పెట్టుకొని డబ్బా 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 కొట్టుకుంటూ ఇదిగో ఐదు వందల కోట్ల కలెక్షన్స్, ఇదిగో వెయ్యి కోట్ల కలెక్షన్స్, ఇదిగో పదిహేడు వేల కలెక్షన్స్, ఏంట్రా బాబు, ఎక్కడ ఉన్నారో నాకు అర్థం కావట్లే. ఇండస్ట్రీని సంకనాగిపిస్తున్నారు అడ్డమైన ఫేక్ కలెక్షన్స్ అన్నీ పెట్టేసి. ఫేక్ కలెక్షన్స్ కాక ఏమున్నాయి అక్కడ? ఎప్పుడూ అదే రొడ్డకొట్టుడు వ్యవహారమేనా? సోషల్ మీడియా ఇంత పాపులర్ అయిన తర్వాత జనాలు బాగా తెలివి మీరిపోయారు. మీరు అడ్డమైన ఫేక్ కలెక్షన్స్ పెడితే డిగ్రేడ్ అయ్యేది మీరే. నేను చెప్తున్నాను, గేమ్ చేంజర్కి అంత ఫేక్ కలెక్షన్స్ పెట్టాల్సిన అవసరమే లేదు మాకు. సినిమా అనేది ఫ్లాప్ హిట్ అనేది చాలా కామన్ అది ఇండస్ట్రీలో. సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కావాలని రూల్ లేదు కదా. కథ బాగుంటే జనాలు కనెక్ట్ అయితే చూస్తారు, లేకపోతే చూడరు. కలెక్షన్స్తో సంబంధం ఏముంది అక్కడ? అక్కడ ప్రొడ్యూసర్ ఎవరు? దిల్ రాజు. ఎటు తిరిగి సాధ్యమైనంత వరకు తను తను వచ్చిన అంటే తను పెట్టిన పెట్టుబడులు రాబట్టుకోవడానికి తన ప్రయత్నం తను చేస్తాడు, హండ్రెడ్ పర్సెంట్, దాంట్లో దోకానే లేదు. కానీ ఎటు తిరిగి ఏంటంటే మనకు ఫస్ట్ డే కలెక్షన్స్ ఇంపాక్ట్ హెవీగానే ఉంటుంది, చాలా హెవీగానే ఉంటుంది. కానీ ఏంటంటే ఒకటే నిజమేంటి అంటే, సినిమా బాగుందనుకో దాన్ని ఆపడం ఎవడి వల్ల కాదు. బాగా లేదనుకో మనం ఎన్ని ఫేక్ కలెక్షన్స్ పెట్టినా కూడా జనాలు మీ మీద నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసుకుంటారు, అది నెక్స్ట్ సినిమా మీద పడుతుంది. ఇప్పుడు పుష్ప టూ మీద అంత వైరల్గా మీరు కలెక్షన్స్ అనేవి హడావిడి చేశారు, జనాలు మొత్తం తెలుసు అందరికీ ఫేక్ కలెక్షన్స్ అని. నాకు ఎవరైనా కామెంట్ పెట్టారు, అన్నా వీళ్ళు పదిహేడు వందల ఐదు కోట్లు రెండు వేల కోట్లు అని చెప్పేసి పోస్టర్లు వేస్తున్నారు, ఇక్కడ మా ఏరియాలో థియేటర్లు అన్నీ ఖాళీగా పడి ఉన్నాయి, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదని మెసేజ్ పెట్టారు ఎవరు. వాళ్ళు చెప్పేది ఒకటే, అదంతా పేపర్ల వరకే పరిమితం. ఒరిజినల్ కలెక్షన్స్ ఎలా ఉంటాయి అనేది గేమ్ చేంజర్ని చూసి నేర్చుకో my dear Pushpa icon Babu. Game చేంజర్ని చూసి నేర్చుకో, కుల్లా కుల్లా ఉన్నది ఉన్నట్టు ఫస్ట్ డే నుంచి చూసుకో.
మాకు ఆ టెన్షను, ఆ ఏమంటారు, ఆ ఒపీనియన్స్ మాకు లేవు. సినిమా ఆడితే ఎలా ఉంటాము, పోతే ఎలా ఉంటాము, ఈ టెన్షన్స్ మాకు లేవు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో ఒక టెక్నీషియన్గా, ఒక ఆర్టిస్ట్గా ఉన్నప్పుడు సినిమా హిట్ అవ్వడం, ఫ్లాప్ అవ్వడం చాలా కామన్ థింగ్ అది. పూరి జగన్నాథ్ చెప్తారు చూడండి, సినిమా పోతే ఆగుతామా, సినిమా హిట్ అయితే ఆగుతామా, సినిమాలు చేస్తూనే ఉంటాం. చిన్న లాజిక్ ఎలా మర్చిపోయావు కానీ బాబు, సినిమాలు మనం చేస్తూనే ఉండాలి, మన ప్యాషన్ అది. సో ఎప్పుడూ సినిమాలు చేస్తూనే ఉంటాము, సినిమా ఉన్నా పోయినా సినిమానే చేస్తాం. సో కలెక్షన్స్తో సంబంధం లేదు మనకు, ఎందుకంటే మంచి కథ కనెక్ట్ అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు, కలెక్షన్ల సునామీ కురుస్తుంది. గేమ్ చేంజర్ విషయంలో నా పర్సనల్ ఒపీనియన్ అనేసి నేను శంకర్ గారిని, అఫ్కోర్స్ భారతీయుడు టూ అది సిచ్యువేషన్స్ కావచ్చు, సబ్జెక్ట్ సిచ్యువేషన్ కావచ్చు, స్క్రీన్ ప్లే లోపాలు కావచ్చు, రకరకాల వ్యవహారాల్లో డిజాస్టర్ అయింది. ఎందుకు జనాలు కనెక్ట్ అవ్వలే. గేమ్ చేంజర్ ఎందుకు కనెక్ట్ అవుతుంది అనుకుంటే అది చాలా ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నారు. పైగా దిల్ రాజు గారు లాంటి ప్రొడ్యూసరు, సో వీళ్ళ కాంబినేషన్లో పొలిటికల్ మూవీ ఒకే ఒక్కడు ఉంది మూవీ. సో ఆ మూవీ నాకు రిలీజ్ అయినప్పుడు అంత హోప్స్ లేవు వాటి మీద, కానీ ఏ రేంజ్ హిట్ అయింది అది, ఇప్పటికి కూడా ఒక ఆనిముత్యం అది ఒకే ఒక్కడు. సో ఆ ప్యాటర్న్లో వస్తున్న పొలిటికల్ మూవీ గేమ్ చేంజర్ ఖచ్చితంగా ఏదో మ్యాజిక్ జరుగుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఆ మ్యాజిక్ జరిగే తీరుతుంది. ఆ మ్యాజిక్ జరిగిందనుకో పుష్ప కలెక్షన్స్ ఊదేస్తాడు, గుర్తుపెట్టుకో. మేము ఫేక్ కలెక్షన్ పెట్టాలని అవసరం లేదు, జనాలు చెప్తారు దీని అమ్మ బ్లాక్ బస్టర్ ఏంటో అనేది. సో my dear Pushparaj, కలెక్షన్లు మీకు మీరు చెప్తే కాదు, జనాల నుంచి టాక్ రావాలి. సో గేమ్ చేంజర్ టాక్ ఎలా ఉంటుంది ఏంటనేది మీరు నేను చెప్పాల్సిన అవసరం లేదు, జనాలు చెప్తారు, ఆడియన్స్ చెప్తారు. ఆడియన్సే అల్టిమేట్, వాళ్ళే దేవుళ్ళు. వాళ్ళు డిసైడ్ చేస్తేనే సినిమా బ్లాక్ బస్టర్ అయినా బంపర్ హిట్ అయినా కూడా. So my dear Pushparaj, game changer collections చూస్తూనే ఉండు. మీలాగా ఫేక్ కలెక్షన్స్ పెట్టం, డైరెక్ట్ ఒరిజినల్, ఓకేనా? Thank you and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. Thank you.